హాయ్, బాగున్నారా అందరూ? ఇక నేనైతే అప్పాలు చేస్తాను. ఆకాశ పండుగ అప్పుడు అప్పాలు చేయలేదని చెప్పినా కదా, మధ్యలో అయితే అప్పాలు చేస్తాను. మా పాప అయితే హోమ్ సిక్స్ సెలవులకని వచ్చి ఉండే, ఇక మా పాప వచ్చిందని అప్పాలు చేసిన. మొత్తం బయట వర్షాలు, ముసుర్లు. ఈ ముసుర్లకైనా అప్పాలు అయితే చేద్దామని చేస్తాను. మెత్తబడితే ఏమో చేయొద్దని అనిపించింది, కానీ ఇక పిల్లలు తినడానికి అయితే కావాలి కదా అని చేసిన. ఇక ఫస్ట్ అయితే పిండి అయితే కలుపుకుంటున్నా బాగా. నువ్వులు, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర. జీలకర్ర ఎప్పుడు కానీ ఇట్లా నలిసి అయితే కొంచెం స్మెల్ అనేది మంచిగా ఉంటుంది. అన్నీ వేసి అయితే నేను ఇక పిండిని అయితే కలిపిన. మా పాప అంటుంది, మమ్మీ వర్షాలు పడేటప్పుడు అప్పాలు అవసరమా అని అన్నది. కానీ చేసేటప్పుడు ఎవరైనా అవసరమని అంటారు, చేశాక మాత్రం టేస్ట్గానే తింటారని అయితే చేసిన. ఇక అల్లం వెల్లిపాయ ముద్ద కూడా పట్టించి, అల్లం వెల్లిపాయ అలవాటు అయిపోయింది. వెల్లిపాయలు, ఉల్లిగడ్డ, జీలకర్ర మిక్సీలో పట్టి అయితే ఇగో నేను ఇట్లా మిక్సీని కూడా కడిగేసి ఇందులో అయితే పోసేసి పిసికిన. మా ఆయన కూడా పోయి బయటికి పోయి కొత్తిమీర అయితే బాగానే తెచ్చిండు అప్పాలు అనేసరికి. కరివేపాకు మా పక్కింటి అమ్మ వాళ్ళు అయితే ఇచ్చిండ్రు. కరివేపాకు కూడా మేము బాగానే వేసుకున్నాము. ఈ పిండి 3 కిలోల బియ్యం పోసి పంపిస్తే పిండి అయితే కిలో మీద కొంచెం అయితే వచ్చింది, కిలో పిండి అయితే వచ్చింది. ఇక నేను దీన్ని మంచిగా వాటర్ వేసి ముద్దలాగానైతే వేసేసిన. దీన్ని మంచిగా విసుకున్నాక మా పాప అయితే గారెలు ఒత్తుతుందని. ఇక చేసే వాళ్ళను పిలిస్తే వస్తారు. మా ఇంటి పక్కకు అందరు వచ్చి అయితే మనం ఒక్కరం అప్పాలు చేసినామంటే అందరు వచ్చి మనం చేసి పోతారు. కానీ వర్షం పడుతుంది, మొత్తం ముసురు, పాపం వాళ్ళని ఏం పిలవాలని అయితే పిండి కూడా కొంచెమే కదా అని ఎవరిని పిలవలేదు నేను. మా పాప ఒక్కతే ఒత్తితే నేను కాలుతానని అయితే మేము డిసైడ్ అయినాము. మాకు అప్పాలు వస్తే గారెల మిషన్ అయితే లేదు. మా పక్కింటి ఆమె కాడ గారెల మిషన్ కూడా అడక్కొచ్చిన. పిండి విసుకుడు అయితే పూర్తయింది. ఇక స్టార్ట్ చేసినాం మేము అప్పాలు ఒత్తుడు. మా పాప అయితే అప్పాలు, మా పాప ఒత్తుడు అయితే స్టార్ట్ చేసి సగానికి కొంచెం ఎక్కువనే ఒత్తింది. మాకైతే ఈ అప్పాలు చేసే రూమ్ మొత్తం వర్షానికి అయితే ఊరుతుంది. ఊర్చిన మంచిదే అని అయితే ఒక పక్కకు చున్నీ వేస్తే దాంట్లోనైతే ఇక మా పాప అప్పాలు అయితే ఒత్తేసింది. ఇక కాలవడానికి నేనైతే ముకుడు పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ కూడా వేడి చేసేసిన. ఆయిల్ వేడైంది. ఇక అప్పాలు అయితే నేను కాలవడానికి స్టార్ట్ చేసిన. ముసురు అయితే ఫుల్ బయట. ఈ ముసురులో అప్పాలు చేయడం అయితే ఇదే ఫస్ట్. నేను అప్పాలు అయితే మరి మెత్తగా ఉంటాయా కరకర అంటాయా ఒకసారి అయితే చూద్దామని అయితే అనుకున్నాము. కాల్చినాక తెలుస్తుంది కదా వాటి గురించి. చేయాలి, అవి మెత్తగా ఉన్నా ఎట్లున్నా మంచిదే కానీ అప్పాలు అయితే కంప్లీట్ చేసేయాలని అయితే డిసైడ్ అయినా. ఇక గారెలు అయితే కాలుతున్నాయి. వీటిని తీసినాక ఇవి కరకరమంటాయా. ఈ అప్పాలు అయితే కాలినాయి. ఫస్ట్ వాయి అయితే తీసి చూద్దాం, చూస్తే తెలుస్తుంది. మా అప్పాలు అయితే ఒత్తడం బాగానే వస్తున్నాయి. ఇక మా పాప ఇంత పాపం కష్టం అనకుండా బిడ్డ ఒక్కతే ఒత్తుతుందని అయితే నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా. అది కూడా ఒత్తపోతే ఇబ్బంది అవుతుంది కదా. మా అప్పాలు అయితే కరకరలాడుతూ మంచిగానే వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.